హలో అండి, నమస్తే. Welcome back to our channel VANTINTLO AMRUTHAM. నేను మీ సునందన. ఈ రోజు తెలంగాణ స్పెషల్ మక్క గారెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది తెలంగాణ స్పెషల్ అనే చెప్పొచ్చు, ఎందుకంటే మనకు తెలంగాణలో నార్మల్గా మిరపకాయ బజ్జీలు ఎలా అమ్ముతారో అలానే మక్క గారెలు కూడా మనకు అమ్ముతారు. అయితే ఈ వీటి కోసం మక్కంకులు కొంచెం లేతవి కాదు, అలా అని ముదిరినవి కాదు, నార్మల్గా కొంచెం ఇలా ప్రెస్ చేస్తే మనకు లోపలికి వెళ్ళాలి. అలాంటి మక్కలు తీసుకుంటే మంచిగా వస్తాయి మక్క గారెలు. ఇలా అన్నిటినీ ఒలిచేసుకొని మేమైతే సైడ్కి పెట్టేసుకున్నాను. ఇదైతే రెసిపీ అయితే నేను చేయట్లేదు, అమ్మ చేస్తుంది. ఇవన్నీ మాకు పది కంకులు మొత్తము అన్నీ తీసేసుకొని సైడ్కి పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఈ మక్క గింజలలో సరిపడంత కారం, కారం బదులు ఇలా పచ్చిమిర్చి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ మేము దాదాపు పది నుంచి పదిహేను పచ్చిమిర్చి వేసుకున్నాం. మీకు కావాలంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ పచ్చిమిర్చికి ఒక టేస్ట్ ఉంటుంది, ఎండుమిర్చికి ఒక టేస్ట్ ఉంటుంది. అలానే కొంచెం జీలకర్ర, ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ వేసుకోవాలి. అలానే సరిపడంత ఉప్పు, అలానే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల చక్కెర వేసుకోవాలి. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే ఒక పది నుంచి పదిహేను దాకా వెల్లుల్లి రెప్పలు వేసుకోవాలి. మీకు కావాలంటే ఇందులో ఉల్లాకు వేసుకోవచ్చు, లేదు అంటే మిక్సీ అయినా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మిక్సీ చేసేటప్పుడే నేను కొద్దిగా కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇదంతా మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. నార్మల్గా ఇక్కడ ఎక్కువ క్వాంటిటీలో చేస్తే మనము మిల్లు ఉంటుంది కదా, మిల్లో ఆడిస్తారు ఎక్కువ, అంటే క్వాంటిటీ ఎక్కువగా అయితే. ఇది ఇంట్లోనే కొద్దిగా కాబట్టి మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాము. అలానే కొద్దిగా కరివేపాకు వేసేసుకొని దీన్ని అయితే బ్లెండ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు కొంచెం మక్కలు అనేటివి ముదిరిపోయి ఉంటే కొంచెం ఒక టేబుల్ స్పూన్ దాకా వాటర్ వేసుకోండి, అలానే ఎక్కువగా వేసుకోవద్దు. మంచి కలర్ కోసం పసుపు కూడా వేసుకున్నాము. అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లాకు అలానే కొత్తిమీర కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకొని సైడ్కి పెట్టేసాము. ఈలోపు స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా వేడవనివ్వాలి. ఈలోపు మనము ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి ఇలా గారెలాగా అయితే ఒత్తుకోవాలి. అయితే ఖచ్చితంగా ఇది ఒక కవర్ పైన చేసుకోవాలి, లేదంటే మనకు కింద అతుక్కపోతుంది. మనకు ఇలా చేయడం వల్ల సన్నగా వస్తాయి గారెలు కూడా. కొంచెం వాటర్ ఫస్ట్ పేపర్ పైన ఆ కవర్ పైన వేసేసి ఆ తర్వాత ఇలా గారెల్లాగా చేసుకుంటే మనకు ఈజీగా వస్తాయి. ఇలా అన్నీ చేసేసుకొని అన్నీ అయితే మంచిగా కాల్చేసుకోవాలి. ఇక్కడ మనం ఒక్కొక్క వాయిలో దాదాపు మూడు వేసాము. నార్మల్గా అయితే ఎక్కువ ఆయిల్ వేస్తే పది దాకా కూడా మనము వేయించుకోవచ్చు. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మంచిగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా మంచిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాక తీసేసి అయితే సైడ్కి పెట్టేసుకోవచ్చు. మిగతా అన్ని కూడా మేము ఇదే ప్రాసెస్లో చేసుకున్నాము. అయితే దీనికి కాంబినేషన్ డైరెక్ట్గా తిన్నా బాగుంటుంది, లేదు అంటే మన బియ్యపిండి పాయసం ఉంటుంది కదా, దాంతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. లేదు అంటే ఏ నాన్ వెజ్ కర్రీలోకైనా సూపర్గా ఉంటుంది. ఎంతమందికి మక్క గారెలు తెలుసు అనేది కమెంట్ చేయండి. ఒకవేళ మీకు తెలియకపోయి ఉంటే ఖచ్చితంగా ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒకసారి పాత వీడియోస్ చూసి నచ్చినట్టయితేనే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.